ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమిటంటే, తల్లి, నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నీ కంటపడుతుంది. చూడకుండా అశ్రద్ధ చూపించి నా ఆగ్రహానికి గురి కావద్దు బిడ్డ అని బాబా గారైతే మనకి చాలా చక్కని సందేశాన్ని తీసుకొని వచ్చారు. మరి మన బాబా గారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఆయన మాటల్ని విందాము. ఆయన మాటల్ని వినే ముందు ఒక్కసారి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇంకా మరింత మంది బాబాగారి సందేశాన్ని వినగలుగుతారు. ఈరోజు బాబాగారు ఇచ్చిన సందేశం ఏమిటంటే, నీకు కనిపించిన వెంటనే విను. నిన్ను మాత్రమే ఈరోజు ఎంచుకున్నాను బిడ్డ, అందుకనే వినమంటున్నాను. ఎన్నో రోజుల నుండి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా బిడ్డ, చాలా కష్టపడుతున్నావు కూడా. నీకు ఆలోచించే అవసరమే లేదు తల్లి. ఇక ఎప్పుడు కూడా నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ త్వరలోనే చేరబోతున్నావు. ఈ రోజుతో నీ కష్టాలకి ముగింపు కాలం వచ్చేసింది బిడ్డ. నేనంతటగా చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా నిన్ను భయపడద్దని చెప్తున్నాను. నీ బస్ కష్టాలన్నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటున్నా బిడ్డ. నేను లేకుండా ఏమీ జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదు అని నీవు నమ్ముతావు కదా బిడ్డ. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుంది. ఎలాంటి కష్టాల నుంచైనా బాబా నన్ను కాపాడతాడని అనుకుంటున్నావు కదా తల్లి. అలా అనుకునే బిడ్డను నేను వదులుకుంటానా చెప్పు. నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలను బిడ్డ. నన్ను వెతుక్కుంటూ అక్కడ ఇక్కడ తిరగవలసిన అవసరం లేదు. నేను ఈరోజు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది చేయాలనో, నీకు ఏది అందాలో అది నీకు దక్కవలసిన సమయం వచ్చింది బిడ్డ. ఇది స్వయంగా నేనే నీ దగ్గరికి చేరవరుస్తాను బిడ్డ. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ పాపదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీ దగ్గరికి తెరిచిపెట్టాను. ఏది నీకు చేరాలో అది చేరుస్తాను బిడ్డ. నీ కళ్ళకు కనబడకుండా ఎప్పుడు కాపాడే తండ్రి నీకు రాబోయే కాలంలో నన్ను పూర్తిగా తెలుసుకొని బాబా నా దగ్గరికి రా నీ దగ్గరికి రావాలని నువ్వే ఎదురు చూస్తావు బిడ్డ. నీకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనందంగా కన్నీరు రావాలని ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. నేను కూడా నీ కళ్ళల్లో ఆనందపు కన్నీరు చూడాలని ఎదురు చూస్తున్నాను. నీ ఇంట నీ కొలువై ఉన్నంత వరకు, నీ ఇంట్లో నా నామస్మరణ వినిపించినంత వరకు, నా తండ్రి ఉన్నాడు అని నమ్మకం ఉంచి ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు భయం అవసరమే లేదు తల్లి. నీకు కావలసినటువంటి విజయాలు, సంతోషాలు సమస్తం నీకు అందిస్తూనే ఉంటాను. నీ మనసులో ఉన్నటువంటి అనుమానాన్ని తీసివేయు. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతున్నా కూడా అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందా లేదా, నా తండ్రి ఇస్తాడా లేదా అని అనుమానాలు నీ మనసు నుంచి తుడిచిపెట్టే తల్లి. నేను నీకు సంతోషకరమైనటువంటి వార్త ఈ మంగళ గురువారం నీకు మంగళకరమైన వార్తగా మిగిలిపోతుంది బిడ్డ. ఈ రోజు నుంచి నీకు సకలం శుభాలు జరుగుతాయి. నీ ఎదురు చూపులు ఫలించి నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ ఎదురుగా నిలబెడతాను. అవన్నీ నీ సొంతం అవుతాయి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్నది నువ్వు లభించడం వల్ల ప్రత్యేకంగా గుర్తింపు పొంది నువ్వు ఏది పట్టుకున్నా బంగారంలాగా, నువ్వు ఏ పని తలపెట్టినా అందులో లాభాలే వస్తాయి బిడ్డ. నీ చుట్టూ శుభకరమైన సువర్ణ కవచం ఏర్పరిచాను బిడ్డ. నువ్వు చేపట్టిన పని ఏదైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తాను బిడ్డ. తల్లి, ధనం వచ్చిందని గర్వించకుండా అందరితో కలిసి కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీవు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉంటే ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఎటువంటి ముప్పు వచ్చినా కూడా తప్పించుకోగలుగుతాము తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులను నీ దగ్గర నుంచి తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేదు. ఆర్థికంగా ఆరోగ్యంగా సుఖపడే కాలం రాబోతున్నది. అంత మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఏమీ ఉపయోగం లేదమ్మా. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే కానీ అది తలుచుకుంటూ ఉండిపోతే నీ జీవితం అంతా కూడా వేదనభరితమవుతుంది. జీవితంలో మార్పు అనేది సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం తల్లి. చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావా నీవు జీవించినంత కాలం పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ చెడు దారుల్లో ప్రయాణించడం చేస్తే ఇంకా భయంకరమైన రోజులు అనుభవిస్తావు బిడ్డ. కొందరు అనుకుంటారు, నేను ఎప్పుడు ఎవరికీ అన్యాయం చేయలేదు, అయినా భగవంతుడు ఇలాంటి శిక్ష ఎందుకు వేశాడా అని నిందిస్తూ ఉంటారు. కానీ ఇది తెలుసుకోవాలి తల్లి, జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియక ఏదో ఒక పాపం అనేది చేసి ఉంటారు. దానికి ప్రతిఫలం అనేది ఎంతటి వారికైనా సరే అనుభవించాల్సిందే, తట్టుకొని నిలబడాలి బిడ్డ. ఈ లోకంలో ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందితే ఇంకొకరు కొద్దిగా ఆలస్యం జరుగుతుంది తల్లి. అంతే తప్ప ఎవరికి అన్యాయం జరగదమ్మా. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం తల్లి. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా చూడండి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట నీకు చెవిలో చేరుతున్నాయంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి బిడ్డ. అందుకనే నా మాటలు వినగలుగుతున్నావు. ఈ క్షణం నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీ మొహం కూడా అంతే ఆనందంతో, అంతే చిరునవ్వుతో ప్రకాశవంతంగా ఉంటుంది బిడ్డ. ఇది విని నువ్వే ఆశ్చర్యపోతావు. తండ్రి, నీకు శతకోటి కృతజ్ఞతలు తల్లి అని చెప్తావు. నన్ను వెతుక్కుంటూ వస్తావు. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను కూడా చూస్తాను బిడ్డ. నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నీకు నీ కుటుంబాన్ని సంతోషాన్ని జీవించేలా నేను చేస్తాను బిడ్డ. తల్లి, ధనం వచ్చిందని గర్వించొద్దు. అందరితో కలిసిమెలిసి జీవించి సంతోషంగా జీవించు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయమ్మా. ఎప్పుడు కూడా ఓపికగా ఉండు. నా నామస్మరణాన్ని స్మరిస్తూ ఉండు. నీకు తోడుగా నేనుంటాను. నువ్వు ప్రతిరోజు కూడా అర్థం పర్థం లేని ఆలోచనలతో నీవు సమస్యల సుడిగుండంలో బయటకు రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎటువంటి లాభం లేదు తల్లి. జీవితం కేవలం ఒక గుణపాఠాన్ని మాత్రమే నేర్పిస్తుంది. అది నీవు అర్థం చేసుకుంటావని నీ బాబాగా నేను చెబుతున్నాను బిడ్డ. నీకు కావలసినటువంటి ఆత్మవిశ్వాసం ఎంతో అవసరం. నీకు అది తప్పకుండా నేను కలిగిస్తాను. నీవు కోరింది ఇవ్వడానికి నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీకు ఏమి కావాలో నాకు చెప్పు, నేను ఖచ్చితంగా నీకు అందిస్తాను. ఒక తండ్రి వలె చెప్తున్నాను తల్లి, నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఈ బాబా నీకు నీ వెనకే ఉండగా నీకు దిగులెందుకు అని బాబాగారు మనకు మంచి సందేశాన్ని అందించారు. సాయి బాబా వారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.